శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. మనం మిలారఫే జీవిత చరిత్రలో భాగంగా ఎన్నో విషయాలను తెలుసుకుంటూ సాధనకు ఉపయోగపడేటువంటివన్నిటిని కూడా తెలుసుకుంటూ ఉన్నాం. మహాత్ములు తన అవసాన దశ వచ్చినప్పుడు కూడా తాము చేయవలసినటువంటి లోక కళ్యాణ కార్యక్రమాన్ని ఆపరు. ఆపకుండా ఎంతవరకు తమ శిష్యులకి బోధన అందించగలరో అందించాలని కృషి సలుపుతారో అనేటువంటిది మనం మిలారఫే గారి జీవితంలో చూస్తూ వస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడు మిలారఫే గారు ఇంకా వాళ్ళ శిష్యులు అని చెప్పారు కదా ఆయనకి, ఏమని, నువ్వు మీరు ఇంకొద్ది రోజులు జీవించి ఉండేదానికి దాన్ని మీకు తెలిసినటువంటి విద్య ద్వారా మీరు ఆ శరీరాన్ని నిలుపుకుంటే, శరీరంలో ఉన్నటువంటి ఆత్మను నిలుపుకుంటే బాగున్న గురువు గారు అని చెప్పి పూజలు చేస్తామని చెప్తే అప్పుడు ఆయన చెప్పడం మొదలుపెట్టాడు. నాయనా, ఒక యోగికి జబ్బు చేయడం అనేది మొదలుపెడితే అది దేహాన్ని వదిలేసేదానికి చిహ్నమే కానీ దాన్ని నిలుపుకోవడం కోసం క్రతువులు చేయడం కానీ పూజలు చేయడము, ఏదో అభిషేకాలు జరిపించడం ఇవన్నీ కూడా సరికాదు. అంటే ఒక తమ కార్యాన్ని సమాప్తి చేసుకునేటువంటి ఇదిని నా గురువు గారు నాకు ఎన్నో రకాల విద్యలు నేర్పి ఉన్నారు, ఆ విద్యల ద్వారా నేను ఈ దేహాన్ని నిలుపుకోవచ్చు, కానీ అది కాదు. ఇప్పుడు నాలాంటి వారు చేయవలసినటువంటి సమస్త కార్యాల్ని చేసి లోక కళ్యాణార్థము శరీర మృత్యువుని ఆహ్వానించడమే చేయవలసింది అని చెప్పి లౌకికుల గురించి చెప్తాడనమాట. లౌకికులు అనేక రకాల పాపాలు చేసినటువంటి వాళ్ళకి భయం వేస్తుందేమో కానీ మృత్యువు అంటే మా వంటి వారికి కాదు. ఈ శరీ శరీరం అనేటువంటి మనసు ద్వారా శరీరాన్ని ఆశ్రయించి ఉన్న దివ్య తేజస్సుతో కూడి ఉన్నటువంటి ఆత్మను కలుసుకునే ఆత్మతో ఉన్నవారం కాబట్టి ఎప్పుడు కూడా ఆ మృత్యువు అనేది భయం అనేది ఉండదు అని చెప్పి ఆ లోకంలో పాపాలు చేస్తూ జీవించి ఉన్న వారికి మన గరుడు పురాణంలో తెలియజేస్తారు కదా, రౌద్రాది నరకాలు అని చెప్పి. అటువంటి నరకాల బారిన పడతారని చెప్పి భయపడే వాళ్ళకి మృత్యువు అంటే భయము. అటువంటి వారు మృత్యువును పోస్ట్పోన్ చేసుకునేటువంటి చర్యల్లో భాగంగా ఈ పూజల్ని క్రతువుల్ని ఆచరి ఆచరిస్తారు. నా వంటి వారి యోగికి అది సరికాదు అని చెప్పి చెప్తారు మరి.
వారిలో వింటూ ఉన్నటువంటి వా శిష్యుల్లో ఒకరు ఒక సందేహం వచ్చారు, గురువుగారు మీరు ఇలా చెప్తూ ఉంటే అనేక రకాల పాపాల బారిన పడాల్సి వస్తుంది అని చెప్తుంటే మాకు చాలా భయం వేస్తుంది. ఈ పాపాల బారి నుంచి ఈ జీవితాన్ని నుంచి బయటపడాలంటే మేము ఏం చెయ్యాలి తెలియజేయండి అని చెప్తాడనమాట. ఆయన అంటాడు, లౌకిక పరంగా నువ్వు చేసేటువంటి ఏ చర్య అయినా నీకు ఏదో ఒకరోజు తద్దినాన్ని తీసుకొచ్చి పెడుతుంది. ఇష్టాలు అయిష్టాలతో ముగుస్తాయి, బంధాలు విడిపోవడంతో సరిపోతాయి, అయిష్టము ఇష్టం లేకుండా ఉంటుంది. ఇలా ఇంకా జననము మరణంతో సమాప్తవుతుంది. ఇలా లాభాలు నష్టాలతో సరిగిపోతాయి. ఇలా అన్నీ చెప్తూ వస్తూ ఉంటాడనమాట. చెప్పి అందుకనే తీవ్రమైనటువంటి తపన ఉండాలి. అదే గురువుని ఏమిటి అంటే వాళ్ళని కలుసుకోవాలి, వీళ్ళతో జీవించాలి, వాళ్ళతో కలిసిపోవాలనే కాకుండా సాధ్యమైనంత వరకు సాధనలో ఉండాలి. వీటన్నిటి నుంచి ఈ లౌకిక పరమైనటువంటి వచ్చేటువంటి ఇది బాధలను తొలగించుకునే దానికి కావలసినటువంటి దాని నుంచి బయటపడివేసేటువంటి గురువుని వెతకాలి అని చెప్తాడనమాట. గురువుని వెతికి ఏం చెయ్యాలి అంటే ఆయన చెప్పింది ఏదైతే ఉందో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ముందుకు వెళ్ళాలి, అంతేకాని కాలక్షేపం ప్రకారం జీవించకూడదు అని చెప్పి ఆయన చెప్తాడనమాట. చెప్పి ఇంకా అంటాడు, ఈ విధంగా చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం కదా, అంటే గురువుని వెతకాలి, వెతికి ఆయన చెప్పిని ఆచరించాలి, చెందాలి అని చెప్పి ఆ గురు బో ఎవరైనా కూడా ఇంతవరకు నా బోధలు విన్నవాళ్ళు ఎవడైతే వాడు ఎంత పండితుడైనప్పటికీ కూడా, అంటే అనేక రకాల పుస్తకాల్లో జ్ఞానంతో అనుభవ జ్ఞానం లేకుండా ఆ పుస్తకాల యొక్క విధానాన్ని ఒల్లివేస్తుంటారు కదా, అటువంటి పండితుడైనా కూడా నేను చెప్పినటువంటి ఆచరణాత్మకమైన సాధన చేయకపోతే వాడికి వ్యర్థమే అని చెప్పి ఇంకా చెప్పడం మొదలు పెడతాడనమాట. ఏమనంటే ఎప్పుడు కూడా మీ జీవితంలో మీరు ఇది చేశాను అని బాధపడకుండా ఉండేటువంటి ఈ చర్య నేను చేయడం వల్ల నాకు ఇది వచ్చింది అనేటువంటిది లేకుండా జీవించాలని ఇంకా అంటారు. అయితే గురువుగారు ఇలాంటి మీరు మాకు లభించారు, ఇంకా మీరు మరి కొద్ది రోజులు దీన్ని నిలుపుకుంటే బాగుంటుందయ్యా అని చెప్పి అడుగుతారు మరలా శిష్యులు. అప్పుడు ఆయన అంటాడు, నా గురువు నాకు సంతృప్తికరమైన జీవితాన్ని ఇచ్చాడు, ఈ దేహం మీద మోహాన్ని నాకు తీసివేశాడు, కాబట్టి నాకు ఆయన ఐదు రకాల విద్యలను నేర్పించాడు. ఆ ఐదు రకాల ఐదు రకాల విధుల ద్వారా నాలో ఉన్నటువంటి విషాలను తొలగించుకునేటువంటివి మా ఉపదేశాన్ని నాకు అందించాడు గురువు. అవి ఏంటంటే ఆ విషయాలు కామము, ద్వేషము, అహంకారము, ఇలాంటివన్నీ చెప్తాడనమాట. ఒక ఐదు చెప్పి వాటిని ఆ వాటి బారిన పడకుండా, ఆ విషం బారిన పడకుండా నన్ను నేను ఎలా సంరక్షించుకోవాలో అద్భుతమైనటువంటి ఉపదేశాన్ని నా గురువు ఇచ్చి ఉన్నారు అని చెప్పి ఇంకా చెప్తారనమాట. మహాత్ములు శరీరాన్ని వదిలేసేదానికి ఆ మృత్యు సమయం ఆసన్నం అయ్యిందన్నప్పుడు ఇష్టపూర్వకంగా వదిలేయడం నేర్చుకోవాలి. బుద్ధుడు ఆ శరీరంలో ఫస్ట్ అస్వస్థ వచ్చినప్పుడు వైద్య కుమారునికి తన హస్తాన్ని ఇచ్చాడు. అప్పుడు కానీ మృత్యు సమయం ఆసన్నమైనప్పుడు మాత్రం ఆయన నిశ్చింతగా శరీరాన్ని వదిలేశాడు. అలా ఉండాలి జీవితము అని చెప్పి ఇంకా చెప్తూ వస్తాడనమాట. ఇంకా ఇలా చేసుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఆయన ఇంకా చాలా బోధ చేస్తాడు. ఏ బోధ చేసినా మిలారఫే గారు చేసిన బోధ తన శిష్యుల హృదయమునందు చక్కగా నాటుకునే విధంగా చక్కటి తత్వం రూపంలో పాడేవాడు అనమాట. దాన్ని మరలా ఆ తత్వ రూపంలో పాడినప్పుడు అది ఇంకా బాగా హత్తుకుపోయేది ఆ శిష్యగణానికి. సరే, గురువుని ఆశ్రయించారు. గురువు ఉపదేశం చేసిన మిమ్మల్ని మీరు సంస్కరించుకోవాలనే ఆలోచన లేకపోతే ఎంత గురువు ఉన్నా ఏమి ప్రయోజనము? అలా గురువును ఆశ్రయించి ఆయన చెప్పిన బోధనలు పాటిస్తూ సాధనా తత్పరం అంటే ఇంకా మీరు దేహ సమయాన్ని గతంలో కూడా అడిగారు కదా శిష్యులు, గత దేహాన్ని వదిలే సమయం ఆసన్నమైంది, నాకు దీని మీద మోహం తొలగిపోయింది కాబట్టి అని చెప్పి చెప్తూ ఉంటే వాళ్ళు అంటారు, మరి కొంత బోధ చేయండి గురువు గారు అని అడుగుతారు మరలా. అప్పుడు ఆయన మరలా చెప్తాడనమాట, అయ్యా మీరు జీవితంలో ఎప్పుడు కూడా సత్యాన్ని ధర్మాన్ని అంటి పెట్టుకొని జీవించండి, రక్తము చక్కగా దాంట్లో ఇంకిపోవాలి ధర్మంలో అని చెప్పి చెప్తాడనమాట. ఆయన చెప్పి ఆయన అలా చక్కటి బోధనలు స్టార్ట్ చేస్తూ మిలారఫే గారు అంటారు, ఇంకా కూడా సాధకులుగా మీరు ఎదగాలి అంటే నేను చెప్పిన దాన్ని పాటిస్తూ చేస్తూ ధ్యానం చెయ్యండి. సాధ్యమే అంటే ఈ మృత్యువు ఏ క్షణంలోనైనా మనల్ని కబలించేస్తుంది, జీవితానికి ఉన్నటువంటి కాలం చాలా తక్కువ కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఎక్కువ సమయం ధ్యానంలో గడపండి అని చెప్తాడు. ధ్యానం యొక్క ప్రాముఖ్యతను తను అనుభవించాడు కాబట్టి, తను అనుభూతిని పొందాడు కాబట్టి చక్కగా గుద్ది మరీ చెప్తాడు మిలారఫే గారు ధ్యానం యొక్క ప్రాముఖ్యతని, కర్మ సిద్ధాంత ప్రాముఖ్యతని. అంటే తన జీవితంలో కర్మల్ని ఏటి చేయడు, ఆ కర్మల్ని ప్రక్షాళన చేసుకునే దానికి తను ఎంతటి కృషి చేశాడో కదా. అందుకని కర్మను, ధ్యాన యొక్క ఆవశ్యకతను మరియు పశ్చాత్తాపం చెంది, అంటే మనం ఏదైనా ఒక తప్పును చేసినప్పుడు దాని పట్ల పశ్చాత్తాపాన్ని చేసుకొని దానికి సంబంధించిన ప్రాయశ్చిత్తం చేసుకొని పరివర్తన చెందితే మన జీవితం ఆనందమయంగా ఎలా సాగుతుంది అనే విషయాన్ని కూడా ఆయన చాలా చక్కగా చెప్తూ వస్తాడు అనేక విషయాల్లో. అలా ఇక్కడ చెప్తున్నా నాయన, ఈ పనిని నేను మంచి చెడుల మధ్యన జీవితం సాగుతూ ఉంటుంది, సాధ్యమైనంత వరకు చెడు వైపుకు ఆకర్షితులు కాకుండా ఉండండి. అలా ఎప్పుడు కూడా ఎవరికైనా చెప్పుకోలేనటువంటి లజ్జాపూరితమైన చర్యను చేసి ఇది ఇతరులకు తెలిసిందే ఎలా ఉంటుంది అనేటువంటి ఆలోచన లేకుండా చక్కగా జీవించండి. ఇలా మీరు జీవిస్తున్నప్పుడు నా హృదయానికి ఎంతో తృప్తిగా కలుగుతుంది. సత్య మార్గంలో ప్రయాణిస్తూ ధర్మాన్ని అంటిపెట్టుకుని జీవించండి. చేయకూడనటువంటి పనులను చేయకుండా సత్కర్మలతో జీవితాన్ని పునీతం చేసుకోండి అని చెప్తూ ఇలా నన్ను చక్కటి నా హృదయాన్ని తృప్తిపరిచిన వాళ్ళు అవుతారు. ఈ విధంగా మీరు చేసుకుంటూ వెళ్ళడం వల్ల ఉత్తమమైనటువంటి జీవన యానంలో మీరు ముందుకు వెళ్తారు అని చెప్పి చెప్తాడనమాట. చెప్పి తర్వాత ఇంకా అంటాడు, ఇలా మీరు చక్కటి సాధనా తత్పరతతో వెళ్తూ ఉన్నప్పుడు, ధర్మాన్ని అంటిపెట్టుకుని జీవిస్తున్నప్పుడు నేనే కాదు, ఈ విశ్వమంతా ఉన్నటువంటి గురు పరంపరకు సంబంధించిన ప్రతి గురువు కూడా సంతోషిస్తాడు. అంటే ఇక్కడ మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి గురువు ధర్మాన్ని తప్ప తప్పొద్దు అనే చెప్తాడు, సత్యాన్ని అంటిపెట్టుకోమని చెప్తాడు, జీవితాన్ని సక్రమమైనటువంటి విధానంలో నడవమని చెప్తాడు. ఇంకా పోతే మనల్ని మనం సంస్కరించుకునే విధానాల్ని తెలియజేస్తాడు. కాబట్టి అట్లా ఒక్క గురువు యొక్క హృదయాన్ని మనం గెలుచుకోగలిగితే ఈ సమస్త విశ్వం యొక్క హృదయాన్ని గెలుచుకున్నట్లు అని చెప్పి ఆయన చెప్తాడు. అంతా ఏ యొక్క పరంపరలో ఇప్పుడు బౌద్ధ మార్గంలో ఉన్నటువంటి గురువు అనుకోండి మిలారఫే గారు, ఇంకా సనాతన ధర్మంలో మనకి ఎంతోమంది గురువులు ఉన్నారు కదా, ఆది శంకరాచార్యులు కావచ్చు, దశ ఇలాంటి గురువులందరి యొక్క హృదయాలను మనం వాళ్ళ హృదయంలో స్థానం పొందిన వారం అవుతాము అని చెప్పి చెప్తాడనమాట. చెప్పి ఇంకా అలా నువ్వు ఎప్పుడైతే ఆ గురువు తత్వాన్ని ఆచరించకుండా ఉంటావో అసలు నీకు జీవించేదానికి కావలసినటువంటి ఎందుకు ఎంత నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని చెందిన నిన్ను నువ్వు సంస్కరించుకోలేని సాధన వల్ల ఇదంతా వ్యర్థమే. మీరు మామూలు భక్తులై ఉంటే చాలదు అంటాడు ఇక్కడ ఆయన. ఇష్ట అయిష్టాలు రెండింటి యొక్క ఒడిదుడుకులను తట్టుకుంటూ వాటిని సాధనా మార్గాలకు మార్గాలుగా మలుచుకుంటూ, అంటే అవగాహన, అరే మన జీవితంలో మంచి చెడు రెండు ఉన్నాయి, ఈ మంచి జరిగినప్పుడు ఏంటి, చెడు జరిగినప్పుడు ఏంటి, ఆ రెండింటి పట్ల ఇష్ట అయిష్టాలను జయించాలంటారు. ఇష్ట ఏది జరిగినా కూడా సమస్థితిలో తీసుకుంటూ సాధనా మార్గంలో ముందుకు పోయేలా ఉన్నప్పుడు ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గం మీకు చాలా చక్కగా ఉపకరిస్తుంది అని చెప్పి ఇంకా ఆయన చక్కటి బోధన చాలా అద్భుతంగా అందిస్తాడనమాట. ఇంకా తత్వం పాడుతాడు. ఇలా ఎంతో తత్వాన్ని ఆయన చెప్తూ వస్తూ ఉన్నప్పుడు ధర్మము ఏంటి, ప్రాపంచికత అంటే ఏంటి, ఇలా అన్నీ చెప్తూ వస్తాడు. అది ఏంటనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సమస్త వీర విశ్వ గురు మండలికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. జై సాయిరామ్.